Friends, welcome to N A Facts Telugu. ఈరోజు anil raavipoodi గారి గురించి కొన్ని ఆసక్తికర విషయాలైతే తెలుసుకుందాం. వారి ఎడ్యుకేషన్ ఎలా సాగింది, అలానే వారు director గా రావడానికి గల కారణాలేంటి, వారి marriage లో ఉన్న ట్విస్ట్ ఏంటో ఈరోజు మీకు తెలియజేయబోతున్నాను. అనిల్ గారి స్వస్థలం ప్రకాశం జిల్లా చిలకూరు వారిపాలెం. అతని చిన్నతనంలో తల్లిదండ్రులు మహబూబ్ నగర్ జిల్లా అమరావాయి ప్రాంతానికి వచ్చి వ్యవసాయం చేసేవారు. అతని ప్రాథమిక పాఠశాల చదువు మహబూబ్ నగర్లో సాగింది. చిన్నప్పటి నుంచే గ్రామంలో ఉండే టెంట్ హాల్లో కూర్చొని సినిమాలు చూసే అలవాటు ఉంది అనిల్ గారికి. తండ్రికి ఆర్టీసీలో డ్రైవర్గా ఉద్యోగం వచ్చింది. తర్వాత వారి కుటుంబం అద్దంకికి తరలి వచ్చింది. పదో తరగతి దాకా అద్దంకిలో, తర్వాత ఇంటర్మీడియట్ గుంటూరులో చదివాడు anil raavipoodi గారు. తర్వాత వడ్లమూడిలోని విజ్ఞాన్ ఇంజనీరింగ్ కళాశాలలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ చదివాడు. ఇంజనీరింగ్ పూర్తయిన తర్వాత కుటుంబ సభ్యుల అనుమతితో సినీ రంగం వైపు వచ్చారు అనిల్. అనిల్ గారి బాబాయ్ అరుణ్ ప్రసాద్ కూడా సినీ దర్శకుడే. పవన్ కళ్యాణ్ నటించిన తమ్ముడు చిత్ర దర్శకుడు అతను. అతని దగ్గరే దర్శకత్వ విభాగంలో చేరాడు. రెండు వేల ఐదులో విడుదలైన గౌతమ్ ఎస్ఎస్సి చిత్రానికి సహాయకుడిగా పనిచేశాడు. దర్శకుడుగా అనిల్ తొలి సినిమా కళ్యాణ్ రామ్ కథానాయకుడుగా వచ్చిన పటాస్. రెండో చిత్రం సాయి ధరమ్ తేజ్ నటించిన సుప్రీం. రవితేజ కథానాయకుడిగా నటించిన రాజా the great రెండు వేల పదిహేడులో విడుదలయ్యింది. అనిల్ గారు బీటెక్ చదువుతున్న రోజుల్లో భార్గవితో పరిచయం ఏర్పడింది. ప్రతిరోజు కాలేజ్ అయిపోయాక అనిల్ వాళ్ళ బ్యాచ్తో కలిసి ఓ అమ్మాయిని ఫాలో అవుతూ ఉండేవాళ్ళు. అందులో ఒకరు భార్గవి. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అనిల్ భార్గవిని కాకుండా భార్గవి వాళ్ళ ఫ్రెండ్ని ఇష్టపడుతుండేవారట. అలా రోజు వాళ్ళ వెనకాల తిరిగేవారు. కానీ ఆ అమ్మాయి అనిల్ గారికి హ్యాండ్ ఇచ్చింది. కానీ ఆ అమ్మాయిల బ్యాచ్లో ఒక అమ్మాయికి అనిల్ అంటే ఇష్టం ఏర్పడింది. ఆ అమ్మాయి ఎవరో కాదు, భార్గవి. ఆ తర్వాత వీరిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకొని పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఎన్ఏ ఫ్యాక్ట్స్ తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని ఇలాంటి intresting facts కోసం NA Facts Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.